వాడు ఏమీ రాయకుండానే తొంభై ఎనిమిది మార్కులు వస్తుంటే వాడు వాడు ర్యాంకు మీరు టీవీలో ఒకటో ర్యాంకు, ఒకటో ర్యాంకు, ఒకటో ర్యాంకు ఊదర కొడుతూనే ఉన్నారు పొద్దునుంచి సాయంత్రం దాకా ఆ రిజల్ట్స్ వచ్చినప్పుడల్లా. దానికోసమా ఇదంతా? ఈ ఈ తొమ్మిది కోట్ల మంది ప్రజలు దానికోసమేనా ఉన్నది? ఇవేమీ మనం ఆలోచించకపోతే, మనం పట్టించుకోకపోతే, మన ప్రభుత్వాలలో ప్రభుత్వాలు నడుపుతున్న వాళ్ళు ఇవి అర్థం చేసుకోకపోతే, వాళ్ళు అర్థం చేసుకునేటట్లుగా మనం చేయలేకపోతే పరిస్థితులు ఇంకా ఘోరంగా తయారవుతాయి. ఇప్పుడు ప్రభుత్వ రంగంలో ఇంగ్లీషు మీడియం స్కూళ్ళు అనేవి దాదాపు వచ్చేసినట్లే. రేపు ఏం జరుగుతుంది అంటే, ప్రథమ భాషగా తెలుగు ఇప్పటిదాకా ఉన్నది, అది కూడా అవసరం లేదు, దాని బదులు సంస్కృతం పెట్టుకుంటే సం కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా ఇస్తుంది, హిందీ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ నిధులు కూడా ఇస్తుంది. మరి ఇంకా తెలుగు ఏ స్కూళ్ళు బోధిస్తాయి, ఎక్కడ ఉంటాయి? అంటే మనం ఇక మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు తెలుగులో. అటువంటి పరిస్థితి ఏర్పడుతుందేమో. ఇప్పటికీ మనం తెలుగు ఇంకా బతికి బయట కట్ బట్ట కడుతుంది అని ఎందుకు అనుకుంటున్నామంటే, మామూలు జనం మాట్లాడుకుంటున్నారు ఒకటి, రాజకీయ నాయకులు వేదిక మీదకి వస్తే తెలుగులో తప్ప మాట్లాడలేరు కాబట్టి అట్లా రాజకీయాల్లో కూడా తెలుగు బతికుంటుందని మనం సంతోషపడుతున్నాం తప్ప, నిజంగా మన నిత్య కార్యక్రమాలన్నీ, మన చదువులు, మన పరిశోధనలు ఇవన్నీ కూడా ఒక అంతర్జాతీయ స్థాయిలో రేపు ఎవడైనా మనం ఒక గణిత శాస్త్రంలో ఒక సిద్ధాంతం కనిపెట్టి తెలుగులో ఒక పుస్తకం రాసుకుంటే దాన్ని ఇంగ్లీష్లోకి, జర్మన్లోకి, ఫ్రెంచ్లోకి, రష్యన్లోకి, లేకపోతే జాపనీస్లోకి అనువాదం చేసుకోవలసిన పరిస్థితి కలిగినప్పుడు మనం గర్వించాలి తప్ప, మనమే అసలు తెలుగు చదువుకోవడేందుకు, ఇంగ్లీష్లోనే చదువుకుందాము, అమెరికాకే పోదాము, ఆస్ట్రేలియాకే పోదాము, లేకపోతే ఇంకెక్కడికో పోదాము అంతే అట్లా పంపించేటది. ఈ తొమ్మిది కోట్ల మందిని అమెరికా పంపించేస్తే పీడా వదిలిపోతుంది కదా, గొడవే లేదు, అక్కడ ఎట్లాగూ ఉన్నది కదా చదువుకుంటారు, ఈ తెలుగు ఎందుకు, అది చేయలేం కదా ఎట్లాగూ, ఈ భారతదేశ జనాభా అంతా ఇక్కడ ఉండాల్సిందే, ఎవడో నూ నూటికి కోటికి ఒకడు పోతాడు, వాడి కోసమని మొత్తం విద్యా వ్యవస్థ అంతా ఇంగ్లీష్ మీడియంలోకి పారిపోవాలి అని అనుకోవడం ఎందుకో, ఎందుకు అనుకుంటున్నారో కూడా మనకు అర్థం తెలియదు లేదు.
పరిస్థితి చాలా ఘోరమైంది. రాజకీయ నాయకులకి నిజంగా ఈ పరిస్థితి అర్థమవుతుందా అనేది మనం చెప్పలేం. వాళ్ళు దాని మీద అసలు మనసు పెడుతున్నారని అనుకోవడం కష్టం. వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజుకి ఏది ప్రయోజనకరంగా వాళ్ళకి లాభదాయకంగా ఉంది అన్నది మాత్రమే వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళ మీద ఎవరు పలుకుబడి చూపించగలరు, వాళ్ళకి నిధులు సమకూర్చగలరు, వాళ్ళకి ఓట్లు సమకూర్చగలరు అనేదే వాళ్ళకి ప్రధానమైన అంశం. దానికి అనుగుణమైన నిర్ణయాలే వాళ్ళు తీసుకుంటారు. అట్లా కాకుండా ప్రజలకి ప్రయోజనకరమైన నిర్ణయాలు తీసుకోవాలి అనేది ప్రభుత్వాలకి మనం చెప్పగలిగే పరిస్థితి రావాలి. మనలో చాలామందిలో ఇంకా పెద్ద నిరాశ ఉంది. ఇదంతా జరుగుతుందా, మనం చెప్తే ఎవడు వింటాడు, ప్రభుత్వాలు మన మాట వింటాయా, ఇదంతా మారుతుందా, ఇదంతా ఇట్లాగే జరుగుతూ ఉంటుంది, మనం ఏం చేయగలము అనే ఒక నిరాసక్త భావన కూడా మనలో చాలామందిలో ఉంది. కానీ అంతటితో జరుగుతుందో జరగదో వదిలిపెట్టి జరిగించడం కోసం ప్రయత్నం చేయడం కూడా మానేసే పరిస్థితి మనకి ఉండకూడదు. ఇతర ప్రాంతాలలో పరిస్థితి ఇంత ఘోరంగా లేదు. అంటే గురప్ప గారు ఒక జీవో ఇచ్చారు తమిళనాడు గవర్నమెంట్. వాళ్ళు ప్రైవేట్ రంగంలో కూడా ఎక్కడ అన్ని చోట్ల తమిళమే ద్వితీయ భాషగా ఉండాలి అని వాళ్ళు చట్టం చేశారు. మన ప్రభుత్వాలు అటువంటి చట్టం చేయగలిగిన స్థితిలో ఉన్నాయా? మనం వాటి చేత అటువంటి చట్టం చేయించగలమా అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. ఆ మార్గంలో ఇవాళ ఏదో కొంత చైతన్యం వచ్చింది, కొంత కదలిక వచ్చింది అనుకుంటున్నాం కదా. ఇది ఒక ఒక అడుగు ముందుకు వేసినా మనం చాలా సంతోషపడాలి. దాన్ని మరో అడుగు ముందుకు వేయించడానికి ప్రయత్నించాలి. ఇది ఈ ఇవాళ ఈ సమావేశం పెట్టుకోవడంలో లక్ష్యం ఇది. Thank you.